ఇప్పుడు మంచి 1000 రకాలుగా చెప్పినా అది మంచిగా వెళ్ళదండి. అదే చెడ్డది ఒక విషయం మైండ్లో కనుక ఫీడ్ చేస్తే అది వెళ్తూనే ఉంటుంది. ఎవడో ఒకటి చెప్తాడండి పనికి మాలినోడు, చంద్రగ్రహణం ఉంది, సూర్యగ్రహణం ఉంది, మీరు ప్రాయశ్చిత కర్మలు చేసుకోండి, చేసుకోవాలంటే అక్కడిక్కడ పోకండి, నా దగ్గర రండి, ఓ 40,000 రూపాయలు సమర్పించుకొని రండి, నా ఆధ్వర్యంలో నా పీఠంలో జరుగుతుందండి, వచ్చేయండి అని చెప్తారు వాడు. ఈ దేశంలో ఎక్కడా కనిపించలేదు. కానీ ఆ గ్రహణం కూడా మన దేశంలో ఉంది. పోనీ అది కనబడకపోతే ఏంటి, చంద్రసూర్యులు ఎక్కడ ఉంటే ఏంది, వాళ్ళు చంద్రసూర్యులు ఏ మూల వారికి ఏ దేశంలో గ్రహణం ఏర్పడుతూ కనపడితే ఏంటి, మనం చేయాలి కదా పరిహారాలు అని చెప్పి శాస్త్రంలో లేనటువంటి విషయాలు చెప్పి వాళ్ళ చేత ప్రాయశ్చిత్త కర్మలు చేసి దోచుకున్నారు డబ్బులు. 15 నిమిషాలు అయిపోయింది వీడియో, క్షమించండి, మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో ఏదో చెప్పుకుంటూ పోతున్నా. చాలా రోజులు అయింది కదా, నేను ఇంకెంతసేపు మాట్లాడతానని చూస్తుంటారనే ఎక్కువసేపు అయినా పెడుతున్నా. ఈ వీడియో దయచేసి పూర్తిగా చూడండి. ఇంకోటి ఏంటంటే, ఒకనొక సందర్భంలో ఓం గం గణపతయే నమః, శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా ఆలస్యం అవుతున్నది వీడియోస్ చేయడానికి, నన్ను క్షమించండి. ఇక మీదట మంచి మంచి వీడియోస్ ఒక 3 రోజులకి 2 రోజులకి ఒకసారైనా అప్లోడ్ చేస్తా. ఓకే, మీరు అదే ఆదరణ చూపించాలి, అదే మంచి వ్యూస్ రావాలి, మీ తరఫు నుంచి నాకు అదే ప్రోత్సాహం లభించాలని కోరుకుంటున్నాను. ఓకేనా? అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇవాళ ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే అండి, ఇవాళ రేపు వీళ్ళు ఎక్కువైపోయారండి. ఏంటంటే లేని ఉన్నట్టుగా చెప్పేవాళ్ళు, ఉన్నవి లేనట్టుగా చెప్పేవాళ్ళు, కొన్ని బ్యాచ్లు తయారైనాయండి. ఏ విషయంలో చెప్తున్నాను అనుకుంటున్నారా? గ్రహణాల విషయంలో. మనకి రోజుకొక కొత్త వాళ్ళు ఈ యూట్యూబ్ ఛానల్లోకి వస్తున్నారండి. వాళ్ళు జ్యోతిష్యం పేరుతో వస్తున్నారు, వాళ్ళు జ్యోతిష్కులు అంటున్నారు. వాళ్ళు మాట్లాడే మాటలు వింటుంటే జ్యోతిష్కుడికి ఉండాల్సిన మినిమం క్వాలిటీస్ వాళ్ళలో కనపడట్లేదండి. జ్యోతిష్యం అంటే చీకటిలో వెలుగు లాంటిది. ఆ వెలుగుని మనకి అందచేయటం కోసం ఒక మీడియేటర్గా భగవంతుడు ఒకరికి ఆ జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. పూర్వజన్మ సుకృతం ఉంటేనే, పూర్వజన్మలో వాడు మంచి పుణ్య క్రతువులు, పుణ్యమైనటువంటి క్రియలు చేసిన వాడైతేనే, పాపాత్ముడిగా కాకుండా సత్కర్మలు చేసి మంచివాడైతేనే ఆ జ్యోతిష్య విద్య, ఆధ్యాత్మిక విద్యలు అబ్బుతాయి. ఆధ్యాత్మికంగా ఒకడు బలంగా ఉన్నాడంటే, ఆధ్యాత్మికంగా భగవత్ సేవ చేసుకుంటున్నాడు అంటే పూర్వజన్మ సుకృతమే. ఇవాళ గుడికి వెళ్ళి నేను సేవ చేయగలిగాను, గుడిలోకి వెళ్ళి మంత్రం చెప్పగలుగుతున్నాను, ఆ భగవత్ సన్నిధిలో నేను ఉండగలుగుతున్నాను. మీ వంటి వారందరికీ నేను సలహాలు ఇవ్వగలుగుతున్నానంటే నా పూర్వజన్మలో సుకృతం లేకుండా నాకు ఇదంతా జరగదు. నేను పూర్వజన్మలో పుణ్యం చేసుకున్నానన్న బలమైన నమ్మకంతో మీకు ఈ విషయం చెప్తున్నా. అయితే ఇటువంటి బ్యాచ్ ఎక్కువైపోయి లేనిపోనివన్నీ గ్రహణాలు గ్రహణాలు గ్రహణాలు, అసలు గ్రహణం లేదని చెప్పేసి ఎన్నో పంచాంగాలు రాసి పంచాంగకర్తలు మహాత్ములు ఎంతో సాధన చేయాలి. ఆ గణితం ఎంత క్లిష్టమైన గణితం, అంత క్లిష్టమైనటువంటి జ్యోతిష సంబంధమైన ముహూర్త సంబంధమైన ఈ విభాగాలన్నింటినీ గణించి గణితంలో లెక్కలు కట్టి ఎంతో కష్టమైనటువంటి విషయాలన్నీ కూడా మనకి పంచాంగకర్తలు ఎంతో చక్కగా రాస్తున్నారు, రాసి మనకు అందిస్తున్నారు. ఒకానొక టైంలో కొంచెం ఈ టైమింగ్ లేదు ఆ టైమింగ్లో గొడవలు అయ్యేవి. ఈ మధ్య అవన్నీ తగ్గిపోయి చూసారా, అందరూ కూడా ఏకాభిప్రాయానికి వచ్చి ఒక కరెక్ట్ విషయాన్ని వాళ్ళందరూ కూడా చర్చించుకొని మనకి అన్ని పండగల విషయాలన్నీ కూడా చక్కగా రాస్తున్నారు మహానుభావులు. వాళ్ళందరికీ కూడా నమస్కారం చెప్తున్నాను. ఎందుకంటే మనకి అందరి ముందు హేళన అవ్వకూడదండి. మన సనాతన ధర్మం అంటే ఎంతో శక్తి సంపన్నమైనటువంటిది, జ్ఞానాన్ని పంచేటటువంటిది సనాతన ధర్మం. ఎంతసేపు అంధకారంలో ఉండేటటువంటి విషయాలు చెప్పేది కాదు. జ్ఞాన మార్గంలో మనం పయనించడానికి ఉపయోగపడేటటువంటి మెట్లనే మనకి చూపిస్తుంది సనాతన ధర్మం. అటువంటి ధర్మంలో మనకి ఇంత చక్కగా ఈ మధ్యకాలంలో ఒక కోఆర్డినేషన్ వచ్చి అందరూ కూడా ఒక ఏకాభిప్రాయానికి వచ్చి చక్కగా మనకు పంచాంగకర్తలన్నీ విశేషంగా క్లియర్ కట్గా రాస్తున్నారు. ఏంటి, గ్రహణాలు మన దేశంలో కనబడట్లేదని. మొన్న పోయిన ఒక గ్రహణం వచ్చిందండి పోయిన నెల. ఏంటి ఆ గ్రహణం? చంద్రగ్రహణం వచ్చిందండి. ఎప్పుడు? 18వ తారీఖు 9వ నెల 2024. ఆ రోజు పౌర్ణమి ఉంది. రాహుగ్రస్త ఖండగ్రహణ చంద్రగ్రహణం అని వచ్చింది. ఈ యొక్క గ్రహణం మన దేశంలో ఎక్కడా కనిపించదు. ఓకే, ఈ దేశంలో ఎక్కడా కనిపించలేదు. కానీ ఆ గ్రహణం కూడా మన దేశంలో ఉంది. పోనీ అది కనబడకపోతే ఏంటి, చంద్రసూర్యులు ఎక్కడ ఉంటే ఏంది, వాళ్ళు చంద్రసూర్యులు ఏ మూల వారికి ఏ దేశంలో గ్రహణం ఏర్పడుతూ కనపడితే ఏంటి, మనం చేయాలి కదా పరిహారాలు అని చెప్పి శాస్త్రంలో లేనటువంటి విషయాలు చెప్పి వాళ్ళ చేత ప్రాయశ్చిత్త కర్మలు చేసి దోచుకున్నారు డబ్బులు. ఇప్పుడు కొత్తగా ఇంకొకటి వచ్చింది. 2వ తారీఖు అక్టోబర్ నెల 2024 బుధవారం కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం అంట. ఈ సూర్యగ్రహణం మనకి పంచాంగకర్తలు క్లియర్ కట్గా రాశారు. నేను మీకు మన బుట్టే పంచాంగం ఉంటుంది కదా, ఆ యొక్క పంచాంగం యొక్క స్క్రీన్ షాట్ నేను ఆల్రెడీ కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టాను. అయ్యా అనవసరంగా మీరు టెన్షన్ పడకండి, అనవసరమైన విషయాలకి మీరు అనవసరమైన అపోహలకి గురవ్వాల్సిన అవసరం లేదు. పంచాంగంలో ఏం చెప్తే అది కరెక్ట్ ఉంటుంది, వాళ్ళు ఎంతో కష్టపడి సాధన చేసి కానీ రాయరు అని చెప్పాను. ఈ యొక్క 2వ తారీఖు అక్టోబర్ 2024 సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహణం కూడా మన దేశంలో కనిపించదు. మరొక గ్రహణం ఉన్నది, సంపూర్ణ చంద్రగ్రహణం 14 మార్చి 2025.
మీకు కూడా తెలుసా, ఈ గ్రహణం కూడా మన దేశంలో ఎక్కడా కనిపించదు. ఇంకొక గ్రహణం ఉన్నది 29 మార్చి 2025. ఆ యొక్క గ్రహణం వచ్చేసి సూర్యగ్రహణం. దాన్ని పాక్షిక సూర్యగ్రహణం అంటున్నారు, రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం అంటున్నారు. శనివారం రోజు వస్తున్నది. అది మన దేశంలో ఎక్కడ కనపడతలే. ఇన్ని గ్రహణాల పేర్లు ప్రస్తావించి మన పంచాంగకర్తలు చెప్పినటువంటి అంశం ఏంటంటే, నాయన ఇది మన దేశంలో ఎక్కడా కనబడదు. కనబడనటువంటి గ్రహణానికి ప్రాయశ్చిత్త కర్మలు అవసరం లేదు. గ్రహణం ఉన్నప్పుడు ఆ యొక్క గ్రహణ సంబంధమైన ఆ యొక్క దోషం అనేటటువంటి సమయం ఉంటుంది కాబట్టి, ఆ దోష సంబంధమైనటువంటి సమయం కాబట్టి గుళ్ళని కొంచెంసేపు మూసేస్తారు. ఆ గుళ్ళు మూస్తే కదా మీరు భయపడాలి. గుళ్ళు మూయట్లేదు, ఎక్కడా కూడా పంచాంగాల్లో గ్రహణం ఉంది అన్న విషయం రాయట్లేదు. అనవసరంగా మీరు టెన్షన్ పడిపోయి ఇప్పుడు మంచి 1000 రకాలుగా చెప్పినా అది మంచిగా వెళ్ళదండి. అదే చెడ్డది ఒక విషయం మైండ్లో కనుక ఫీడ్ చేస్తే అది వెళ్తూనే ఉంటుంది. ఎవడో ఒకటి చెప్తాడండి పనికి మాలినోడు, చంద్రగ్రహణం ఉంది, సూర్యగ్రహణం ఉంది, మీరు ప్రాయశ్చిత కర్మలు చేసుకోండి, చేసుకోవాలంటే అక్కడిక్కడ పోకండి, నా దగ్గర రండి, ఓ 40,000 రూపాయలు సమర్పించుకోండి రండి, నా ఆధ్వర్యంలో నా పీఠంలో జరుగుతుందండి, వచ్చేయండి అని చెప్తారు వాడు. మీరు అందరూ పొలోమని వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి అక్కడ చేయించుకుంటారు. అంతే, వాళ్ళు స్వలాభం కోసం చేసేటటువంటి విషయాలే. ఎన్నో వీడియోలు చూస్తున్నాను నేను కూడా. నాకు కాంట్రవర్సీకి వెళ్ళడం ఇష్టం ఉండదండి. నాకు సాత్వికంగా ఉండడం, మంచిగా బతకడం, మంచి విషయాలు చెప్పుకుంటాం, స్మూత్గా వెళ్ళిపోవడం ఇష్టం ఉంటుందండి. నాకు అస్సలు కాంట్రవర్సీ నచ్చదు. అందుకే ఎవరిని నేను అసలు వాళ్ళ జోలికే వెళ్ళను, వాళ్ళని డిస్టర్బ్ చేయను. కానీ ఎంతకాలం నేను ఓపిక పడుతున్నా, అసలు ఎప్పుడు చూసినా ఏదో లేనిపోని విషయాలన్నీ ఉన్నట్టుగా చూపించడం. నేను అందరినీ చెప్పట్లేదండి, మంచి అద్భుతమైన జ్యోతిష్కులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు, ఎంతో అందరికీ మంచి చేసేవాళ్ళు ఉన్నారు. కొందరు మూర్ఖంగా లేనిపోని విషయాలు ఉన్నట్టుగా చూపిస్తూ భయభ్రాంతులకి జనాల్ని గురి చేస్తూ, ఈ జ్యోతిష్కులందరూ ఇదే చేస్తారేమో, అందరూ జ్యోతిష్కులు ఇట్నే ఉంటారేమో అనేటటువంటి పేరు తీసుకొస్తున్నారండి. అది మహాపాపం. ప్రాయశ్చిత్త కర్మలు శక్తి ఉంటేనే చేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. డబ్బులు ఉంటేనే చేసుకోవాలి. సనాతన ధర్మంలో లేదా జ్యోతిష్యంలో చెప్పబడినటువంటి ప్రతి ఒక్క అంశము విజ్ఞానవంతంగానే ఉంటుంది తప్ప అజ్ఞానం వైపు వెళ్ళేటట్టుగా ఏది ఉండదండి. అజ్ఞానం వైపు మనం పయనించే విధంగా ఎక్కడ కూడా మన జ్యోతిష్య గ్రంథాల్లో కానీ మన సనాతన గ్రంథాల్లో కానీ చెప్పబడలేదు. వేదాంగము అంటారు జ్యోతిష్యాన్ని. అటువంటి గొప్ప జ్యోతిష్యాన్ని సత్కార్యముల కోసం మనం కనుక ఉపయోగిస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. మన దేశంలో ఎక్కడ కూడా సూర్య చంద్రగ్రహణాలు కనిపించట్లేదు. మీకు డేట్స్తో సహా చెప్పాను, నా కమ్యూనిటీ ట్యాబ్లో అవి కూడా పెట్టాను. దయచేసి అవన్నీ చూసి మీరు ఎప్పుడు కూడా ఈ అపోహలకి గురవ్వకండి. వాళ్ళెవరో ఉందన్నారని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు సమర్పించి అనవసరంగా డబ్బులు వృధా చేసుకోకండి. ఎప్పుడు ఏ గ్రహణం వచ్చినా మీరు భయపడిపోయి ఆ దానాలు ఈ దానాలు చేయలేని పరిస్థితుల్లో అప్పులు చేసి చేయాల్సిన అవసరం లేదు. ఇందాకే చెప్పాను, మనది జ్యోతిష్యం అంటే విజ్ఞానం వైపు పయనించడమే తప్ప అజ్ఞానం వైపు కాదని.
మీరు ఎప్పుడూ కూడా గ్రహణం వచ్చిన సమయంలో భగవన్నామ స్మరణ చేసుకోండి. ఆ రోజు భగవద్గీత ఉంటే తీసి చదవండి. భగవద్గీత చదివితే మీకు సకల శుభాలు జరుగుతాయి. ఏ జ్యోతిష్కుల మీద ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. భగవద్గీత తీసి చదివితే మీలో ఎంతో గొప్ప శక్తి, చైతన్యం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. యాక్సెప్టెన్సీ అనేటటువంటిది స్టార్ట్ అవుతుంది. నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు అది కావాలి అనేటటువంటి తాపత్రయం తగ్గిపోతుంది. భౌతిక సుఖాల వైపు పరిగెత్తడం వ్యర్థం అనేటటువంటి విషయం మనకు అవగతం అవుతుంది. ఇది మనకు భగవద్గీతలో తెలుస్తుంది. అలాగే ఆయన మహాత్ముడు రామచంద్ర ప్రభు ఆయన ఉన్నాడు కదా మహాత్ముడు, ఆ తండ్రి నడిచినటువంటి విధానాన్ని, ఆయన నడవడికని తెలియజేసినటువంటిది రామాయణం. రామాయణం తీసి చదవండి, భగవద్గీత తీసి చదవండి. అబ్బాయి ఇవి రెండు కూడా తీసి చదివే శక్తి లేదు, ఏదో ఒక భగవన్నామస్మరణ తీసుకొని చదువుకోండి. మనం భగవద్గీత చదవాలండి, రామాయణం చదవాలండి, భాగవతం చదవాలండి, గురుచరిత్ర చదవాలండి, ఇవన్నీ చదవాలి. మనకు జ్ఞానం అనేది ఉండాలి. ఇతరులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ధర్మాల్లో అన్ని విషయాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు చదువుకుంటున్నారు. మనం ఒక్కళ్ళమే బద్ధకస్తులుగా ఉంటున్నాం. దయచేసి ఎప్పుడూ అటువంటివి చేయకండి. గురుచరిత్ర చదువుకోండి, రామాయణం చదవండి, భాగవతం చదవండి, భగవద్గీత చదవండి. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ నోటి నుండి వెలువడినటువంటి ఆ యొక్క అద్భుతమైనటువంటి వాణియే భగవద్గీత. ఆ భగవద్గీత ఎప్పుడైతే చదువుతారో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మకి మీరు దగ్గర అవుతున్నట్టుగా లెక్క, ఆయన మార్గంలో నడుస్తున్నట్టుగా లెక్క. రామాయణం తీసి చదివితే రామ మార్గంలో వెళ్ళినట్టు లెక్క. వీళ్ళందరూ ఎప్పుడు కూడా ధర్మాన్ని బోధించారే కానీ అధర్మాన్ని ఏనాడో బోధించలేదు. ఎప్పుడు విజ్ఞానం వైపు నడిపించడానికి ప్రయత్నం చేశారే కానీ అజ్ఞానం వైపు నడిపించింది లేదు. నేను నేర్చుకున్నటువంటి విషయం ఇదే. ఆ రెండు పుస్తకాలు పారాయణ చేసిన తర్వాత, అవి మహాగ్రంథాలు అవి. అందుకని నేను మీ అందరికి కూడా భగవద్గీత నాకు తోచినంత మందికి ఇవ్వగలిగాను. నా ధర్మం కోసం నేను చేసిన ఒక ప్రయత్నం అది. నా సనాతన ధర్మం కోసం నేను చేసిన ప్రయత్నం అది. సనాతన ధర్మం అంత గొప్పది లేదండి. పైసలు ఖర్చు పెట్టాలనుకుంటే పేదవాళ్ళకి ఖర్చు పెట్టండి, ఆహారం లేనటువంటి మూగజీవాలకు పెట్టండి, గోశాలకి ఖర్చు పెట్టండి. ఆ గోవుల్ని బతుకుతాయండి. గోవుల్ని ఏ పోషణ లేక ఎవరు గోవు పాలు తాగరు, ఆవు పాలు పనికిరాదంటారు. ఆవు యొక్క వైభవం ఎంత గొప్పది. ఆవు యొక్క మోపురం మీద ఎర్రటి సూర్యకిరణాలు పడగానే ఆ ఎర్రటి సూర్యకిరణాల యొక్క శక్తి ఆ సిరాలకు అంది అందులోంచి బంగారుమయమైనటువంటి పాలు వస్తాయి. బంగారంలాగా మెరిసిపోతుంటాయి, పసుపు రంగులో మీకు కనబడుతుంటాయి ఆవు పాలు, బంగారంలా మెరిసిపోతుంటాయి. ఆ పాలు తాగినటువంటి వారికి ఎంతో ఆరోగ్యం.
లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఆ గోమాతను మనం అందరం కూడా ఎవ్వరూ ఆ పాలు తాగక, గోవులకు ఆహారం పెట్టేవాళ్ళు లేక, ఎవరూ గోవును పట్టించుకునే నాదులు లేక, ఆహారం లేక తీసుకుపోయి కపిలాల వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోతున్నాయి. ఎవరిని మనం విమర్శించగలుగుతాం చెప్పండి? స్వయంగా మనం చేసినటువంటి తప్పులే కదా. దయచేసి గోవుల్ని సంరక్షించండి. ఎక్కడ గోవు కనపడినా ఆహారం లేకుండా బాధపడుతున్నా మనం అందరం అండి, మన అమ్మ గోమాత. సనాతన ధర్మం, హిందూ ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు గోమాతని సంరక్షించాలి. గోమాత అంటే మనకు తల్లి. ఆహారం లేక కష్టపడుతూ అలా డొక్కలు ఎండిపోయి అసలు చూస్తుంటే ఎంతో బాధాకరంగా ఉంటుంది. దయచేసి అటువంటి పరిస్థితుల్లో గోమాతను ఉండనివ్వకుండా గోశాలలు పెరగాలి. మన ప్రతి వాడలోనూ గోశాలలు ఉండాలి. గో సంరక్షణ జరగాలి. గోవుకు ఆహారం పెట్టాలి. గోసేవ చేయాలి. కుటుంబ సమేతంగా ఎప్పుడు మీకు ఏ గ్రహణం అన్నా ఏ భయం అన్నా అనిపించిందంటే మీకు గ్రహణం విడిచిపెట్టిన తర్వాత విడుపు స్నానాలు అవన్నీ పూర్తి చేసుకొని మీరు గోసేవ చేస్తే మీకు సకల శుభాలు జరుగుతాయి. ఇది నిజం, పచ్చి నిజం చెప్తున్నా. మీరు ఏ దాన ధర్మాలు చేయలేకపోయినా గోవుకి ఏమి మీరు చేసినా, గో సేవ చేసినా, గోవు గ్రాసం కోసం ఏదైనా ఖర్చు పెట్టినా మీ డబ్బు సరైన వాటికి ఖర్చు అయినట్టు లెక్కగా మీరు రాసి పెట్టేసుకోండి. నేను ఒక సరైన విషయానికి నేను డబ్బు ఇవాళ ఖర్చు పెట్టాను అని. ఆధ్యాత్మికంగా ఖర్చు పెట్టినప్పుడు కూడా చాలామంది అండి, నేను దేవుడికి ఇన్ని పూజల కోసం ఇంత ఖర్చు పెట్టానండి, ఇంత ఖర్చు పెట్టానండి, ఇంత ఖర్చు పెట్టానండి, అదేదో వ్యర్థపు ఖర్చులాగా 10 సార్లు రాసుకుంటారండి. ఏమండి, పిజ్జాలు, బర్గర్లు, ఇంకా అడ్డమైనవన్నీ మనం తింటామండి, ఏవో తింటాం, వాటన్నిటికీ డబ్బులు ఖర్చు పెడతామండి. ఆ ఖర్చు పెట్టిన ఖర్చునేమో లెక్క చేయమండి, మనం మర్చిపోతాం మనం. ఎందుకంటే మనం భగవంతుడు ఖర్చు పెట్టేది ప్రతిదీ మనం రాసుకుంటాం. నేను ఆ రోజు నూనెకి ఎంత ఖర్చు పెట్టాను, పూలకి ఎంత ఖర్చు పెట్టాను. ఇదే మనకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన విధానం. దయచేసి ఇటువంటి ఆలోచనలు మానేసేయండి. భగవత్ సేవ కోసం ఖచ్చితంగా మనం ఖర్చు పెట్టాలండి కొంత డబ్బు. మీరు 1000 రూపాయలు ఉంటే 10 రూపాయలు ఖర్చు పెట్టండి, 10 రూపాయలు భగవత్ సేవ కోసం ఖర్చు పెట్టండి. భగవత్ సేవ ఇంకొక రూపంగా కూడా చేయొచ్చు. భూతయజ్ఞం అంటారు. భూతయజ్ఞం అంటే ఏదో భూతాలకు సంబంధించిన యజ్ఞాలు కావు. భూతయజ్ఞం అంటే మనతో జీవిస్తున్నటువంటి పశుపక్షాదులు. మన ఇంటి చుట్టుపక్కలే కుక్కలు ఉంటాయి, ఎండిపోయి ఉంటాయి పాపం, వాటికి ఆహారం పెట్టరు ఎవరు. అవి కుక్కలు వచ్చేసి పిల్లల మీద అటాక్ చేస్తున్నాయి అంటే ఎందుకు అటాక్ చేస్తాయి? వాటికి ఎందుకు అటాక్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది? ఆహారం లేక, ఏమీ తెలియక పిచ్చెక్కిపోయి ఆకలితోటి మనం ఒక గంట సేపు తిండి లేకపోతేనే విలవిల్లాడిపోతాం. ఎన్నో రోజులు పస్తులుండి ఆ మూగజీవాలు అలా అయిపోయి పిల్లల మీద అటాక్ చేస్తూ వాళ్ళని కరుస్తున్నాయి. ఆ పరిస్థితి తీసుకొచ్చిందే మనం. మళ్ళా వాటిని అన్నిటిని బంధించి విషం పెట్టి చంపుతున్నారు చాలామంది. ఇవన్నీ పాపాలే అండి. దయచేసి ఒక సోదరుడిగా, ఒక మీ ఇంటివాడిగా చెప్తున్నాను, మీ చుట్టుపక్కల ఎప్పుడు ఏ గోవు ఇలాగా ఆకలితో ఉన్నా, ఏ మూగ జీవాల ఆహారం లేకుండా బాధపడుతున్నా, దయచేసి మీరు నా ఛానల్ వీక్షించే ప్రేక్షకులు, నన్ను అభిమానించే వాళ్ళు ఎవరైనా కూడా, నేను మీ యొక్క మీరు ఉద్ధరించబడాలనే విషయంతో చెప్తానండి. మీ డబ్బు ఖర్చు అయ్యేటటువంటి విషయం ఏదైనా ఉంటే ఇటువంటి వాటికి ఖర్చు పెట్టండి. మీ తరతరాలు కూడా సుఖ సౌఖ్యములతో భోగభాగ్యములతో తులతూగేటట్టుగా వాటి ఆశీర్వచనం నిజాయితీగా చెప్తున్నా మీకు లభిస్తుంది. మీ ఇంట కష్టం అనేది రాకుండా వాటి ఆశీర్వచనం మీకు లభిస్తుంది. మీకు తిండికి, బట్టకి, పిల్లలకి, సంతానానికి, పశుపక్షాదులు మీ ఇంట్లో ఉండడానికి, వాహనాలకి, గృహానికి, ఇటువంటి వాటికి లోటు లేకుండా మీ తరతరాలు ఉద్ధరించబడతాయి. మూగజీవాలకి ఏది ఆహారం పెట్టినా ఆకలితో, అనార్థులతో, అన్నం లేక చాలా కష్టపడుతూ రోడ్డు మీద కష్టపడుతున్నటువంటి వాళ్ళకి, ఏ ఒంటి మీద బట్ట కట్టుకోవడానికి కూడా వీలు లేనటువంటి వాళ్ళకి మీరు సహాయం చేసినా, ఎటువంటి సహాయం చేసినా మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. చిన్న ఉదాహరణ, 15 నిమిషాలు అయిపోయింది వీడియో, క్షమించండి మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో ఏదో చెప్పుకుంటూ పోతున్నా. చాలా రోజులు అయింది కదా, నేను ఇంకెంతసేపు మాట్లాడతానని చూస్తుంటారనే ఎక్కువసేపు అయినా పెడుతున్నా. ఈ వీడియో దయచేసి పూర్తిగా చూడండి. ఇంకోటి ఏంటంటే, ఒకనొక సందర్భంలో చలికాలం వచ్చింది. చలికాలం కొంచెం శీతలంగా చల్లగా ఉంటుంది కదా. అటువంటి సందర్భంలో నేను ఏదో పని మీద వెళ్ళాను. యాక్చువల్గా నాకు అసలు సంబంధమే లేదు, ఆ పని మీద వెళ్ళాలన్న ఆలోచనే లేదు. కానీ భగవంతుడు నన్ను ఎందుకు తీసుకెళ్ళాడో తెలియదు. ఆ కుటుంబం ఎందుకో పాపం వాళ్ళకి దుప్పట్లు లేక బాధపడుతున్నారంట, నాకు తెలియదు. అది భగవంతుడు నన్ను ఎందుకు తీసుకెళ్ళాడో తెలియదు. ఒక విషయం మీద నేను ఏదో పని మీద వెళ్ళాను. వెళ్ళినప్పుడు అలా వస్తూ ఉండగా ఆ కుటుంబం కొంచెం సరిగ్గా గుడిసెలాగుండి వాళ్ళకి పాపం దుప్పట్లు గిప్పట్లు ఏం లేకుండా అన్నీ పాపం వర్షం పడినా ఏం పడినా కూడా తడిసిపోయినటువంటి పరిస్థితులు ఉండి వాళ్ళకి పాపం కింద పడుకోవడానికి కూడా వీలు లేకుండా ఇబ్బందిగా ఉంది. కొంచెం ముందుకెళ్తే దుప్పట్లు కనపడ్డాయి. నా మనసుకి ఎందుకో వీళ్ళకి దుప్పట్లు ఇద్దాం పాపం కష్టపడుతున్నారు కదా అని చెప్పి ఒక 4 దుప్పట్లు కొనుక్కొని వెళ్ళి బండి రివర్స్ చేసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చొచ్చా. ఇవ్వగానే వాళ్ళు ఎంతో సంతోషపడిపోయి వాళ్ళ భగవంతుని ఆకాశం వైపు తిరిగి చూసి భగవంతుని నమస్కారం చేసుకొని, మేము 4-5 రోజుల నుంచి ఏ దుప్పట్లు లేక చలికి వెలవెలలాడిపోతూ కష్టపడుతున్నాం అయ్యా, ఆ దేవుళ్ళ రూపంలో నువ్వు వచ్చావు, దేవుడికి నిన్న మొన్న ఇవాళ మొరపెట్టుకుంటే ఇవాళ స్వామి నా యొక్క మాట విని నిన్ను పంపించాడు అన్నారు. మనం భగవంతుడు ఎక్కడో ఉండడండి, మనలోనే ఉంటాడు. భగవంతుడు మనలోనే ఉంటాడు. సమయం వచ్చినప్పుడు ఇతరులకు సహాయం చేసినప్పుడు వాళ్ళు పొందేటటువంటి సంతృప్తి మీకు ఆ యొక్క ఆనందం, నేను ఇచ్చానన్న ఆనందం మధ్యలోనే ఉంటాడు. వారి సంతృప్తి నీ యొక్క ఆనందం పంచి ఇచ్చినందుకు, వాళ్ళు ఆనందపడినందుకు వచ్చినటువంటి వాళ్ళకు లభించిన విషయం వల్ల వాళ్ళు పొందిన సంతృప్తికి, వాళ్ళకి నేను ఇవ్వగలిగానన్న ఆనందానికి మధ్యలో ఒక ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీయే భగవంతుడు. అది నేను వర్ణించలేనటువంటి ఆనందం ఆ రోజు నాకు కలిగింది. ఇప్పటికీ నేను చెప్తున్నాను, నేనేదో గొప్ప పని చేశానని చెప్పట్లేదు.
ఆ ఆనందం మనకు కలిగినప్పుడు భగవత్ సాక్షాత్కారం మనకు అయినంత ఆనందం కలుగుతుంది. మనకు ఆ శక్తి తెలుస్తుంది, భగవంతుడు మనలో వచ్చాడు, వాళ్ళు నువ్వే దేవుడిగా వచ్చావు అన్నప్పుడు అప్పుడు అనిపిస్తుంది, ఆహా భగవంతుడు ఆయన లీల చూపించడం కోసం ఆయన మనల్ని పావుగా వాడుకొని మన ఇక్కడికి పంపించాడు, నన్ను ఇక్కడికి పంపించాడు, నేను వాళ్ళకి ఇవ్వగలిగానని ఎంతో ఆనందపడిపోయాను. అలాంటి నా జీవితంలో ఎన్నో విషయాలు జరిగాయి. మీరు కూడా ఇట్లాంటి విషయాల్లో పాల్గొనండి. మనం ఏ జన్మలో ఏ దానము ఏ ధర్మము చేయక ఎన్నో పాపాలు చేసినటువంటి ఆ యొక్క పాపకర్మలతో పుట్టాం కాబట్టి ఇవన్నీ అనుభవిస్తున్నాం మనం. అది లేదు అని చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే ఎవరు ఏమి అన్నా కూడా ఒకడు మంచిగా బతుకుతూ ఒకడు ఎంత కష్టపడినా జీవితంలో వృద్ధిలోకి రావట్లేదంటే ఏదో సంథింగ్ is there, వాళ్ళ వెనకేదో సంథింగ్ జరుగుతుంది అనేటటువంటి విషయం ఉన్నది. అది ఖచ్చితంగా ఉంది. అది సనాతన ధర్మంలోనే చెప్పబడింది. ఏమిటి అంటే శుభకర్మలు పాపకర్మలు. ఎవడైతే పాపకర్మలు అమితంగా చాలా ఎక్కువగా చేసినటువంటి వాడు ఉంటాడో, ఓకే, ఖచ్చితంగా వాడు ఈ జన్మలో కొంచెం కష్టపడతాడు. కానీ ఆ కష్టం తాత్కాలికమే. భగవంతుడి యొక్క చెప్పినటువంటి మార్గాలు ఎప్పుడైతే అనుసరించి ప్రయాణం చేస్తాడో ఖచ్చితంగా వాడు సద్గతుల పాలవుతాడని మన శాస్త్రం చెప్తున్నది. ఈ జన్మలో నువ్వు చేసే ప్రతి పుణ్యం నీకు ఈ జన్మలోనూ రానున్న జన్మలోనూ నీకు, నీ తరాలకి, నీ వంశానికి ఉపయోగపడుతుంది. మనం చేసిన మంచే మన వెంట వస్తుంది తప్ప చెడు మన వెంట రాదు. గుర్తుపెట్టుకోండి. చెడు ఎప్పుడు కూడా మనకి రావాల్సిన సద్గతులన్నిటి నుంచి మనం ఇబ్బందులు పడేటటువంటి దుర్గతులు మనకి లభించేటటువంటి విషయాలకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఇవాళ నేను ఏదైనా ఎవరినైనా కొట్టి బాధ పెట్టి డబ్బులు ఇవాళ తీసుకుంటే, ఇవాళ నేను తీసుకుని ఉండొచ్చు, నాకు బలం బాగుంది కాబట్టి అని. రేపటి రోజున నన్ను ఇంకొంచెం బలమైన వాడు నన్ను కొట్టి ఆ డబ్బులు తీసుకునే శక్తి వాడికి వస్తుంది. శ్రీమాత్రే నమః.